Audio Jungle.
అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the డాట్స్కు స్వాగతం. Telugu Desam అధినేత Chandrababu నాయుడికి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పే మరో అవకాశం త్వరలోనే లభించనుందా? నిజంగా అటువంటి ఛాన్స్ దొరికితే Chandrababu గేమ్ ఈసారి ఎలా ఉంటుంది? అటల్ బిహారీ వాజ్పేయిను ప్రధానమంత్రిని చేసింది నేనే అని పదే పదే చెప్పే Chandrababu ఈసారి ఛాన్స్ దొరికితే ఏం చేస్తారు? Narendra Modi ప్రభుత్వాన్ని కాపాడింది, నడిపేది నేనే అంటారా? లేక ఎన్డీఏ కంటే ఇండియా కూటమికి ఛాన్స్ ఇవ్వడమే బెటర్ అంటూ చక్రం తిప్పుతారా? ఆసక్తికరమైన ఈ ప్రశ్నల్లోకి ఒక్కసారి తొంగి చూద్దాం రండి.
బీహార్ ఎన్నికల ఫలితాలు దేశ రాజకీయ గతిని మారుస్తాయనే చర్చలు ఢిల్లీలో జోరుగా కొనసాగుతున్నాయి. జనతాదళ్ యునైటెడ్ అధినేత నితీష్ కుమార్ గెలుపు ఓటములతోనే Narendra Modi ప్రభుత్వ భవితవ్యం ముడిపడి ఉందనే వాదన కూడా ఢిల్లీ రాజకీయ పురవీధుల్లో చక్కర్లు కొడుతోంది. బీహార్ ఎన్నికల్లో జేడీయూ, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈసారి జేడీయూ, భారతీయ జనతా పార్టీ తదితర భాగస్వామ్య పక్షాలతో కూడిన ఎన్డీఏ కూటమి బీహార్ ఎన్నికల్లో గెలిచినా నితీష్ కుమార్కు మాత్రం ముఖ్యమంత్రి పీఠం దక్కదనే ప్రచారం జోరుగా వినిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ కూడా నితీష్ కుమార్ను ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇంతవరకు ప్రకటించలేదు. దీంతో నితీష్ కుమార్, అతని మద్దతుదారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే వార్తలు జోరందుకుంటున్నాయి. ప్రధానమంత్రి Narendra Modi ఎన్నికల ప్రచారం కోసం పాట్నా తదితర ప్రాంతాల్లో నిర్వహించిన రోడ్ షోలకు నితీష్ కుమార్ గైర్హాజరయ్యారు. దీంతో రెండు పార్టీల మధ్య ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం పైన అభిప్రాయ భేదాలున్నాయని వస్తున్న వార్తలకు బలం చేకూరింది. బీహార్ ఎన్నికల ఫలితాలు ఈ నెల పద్నాలుగో తేదీన వెలువడతాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ గెలిచినా నితీష్ కుమార్కు మాత్రం ముఖ్యమంత్రి పీఠం దక్కదనే విషయం దాదాపుగా ఖరారైపోయింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో బీహార్ ఫలితాల తర్వాత నితీష్ కుమార్ తీసుకునే నిర్ణయాలపైనే కేంద్రంలో Narendra Modi భవితవ్యం ఆధారపడి ఉంటుంది. కేంద్రంలో Narendra Modi ప్రభుత్వం Telugu Desam, జేడీయూల ఊతంతోనే నడుస్తోంది. Telugu Desam, జనతాదళ్ పార్టీలలో ఏ పార్టీ కాస్త పక్కకు జరిగినా మోడీ ప్రభుత్వానికి ఊగిసలాట తప్పదు. రెండు పార్టీలు ఒకేసారి తప్పుకుంటే మోడీ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది.
జేడీయూ తప్పుకుంటే మోడీ సర్కార్ అప్పటికప్పుడే కుప్పకూలిపోదు, కానీ ఇబ్బందుల్లో మాత్రం పడుతుంది. అటువంటి సన్నివేశం ఢిల్లీలో సాక్షాత్కారం అయితే Chandrababu ప్రాధాన్యత అమాంతం పెరిగిపోతుంది. కేంద్రంలో ఆయన ఆడిందే ఆట, పాడిందే పాటగా సాగే పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి అవకాశం Chandrababu కు ఎదురయ్యే సంకేతాలు ఈసారి బాగానే కనిపిస్తున్నాయని అంటున్నారు. అసలే భారతీయ జనతా పార్టీ మీద కాక మీద ఉన్న నితీష్ కుమార్ నవంబర్ పద్నాలుగో తేదీన తర్వాత ఫలితం తనకు ప్రతికూలంగా వస్తే ఎన్డీఏ నుంచి బయటకు వస్తారనే ఊహాగానాలు హస్తినలో గట్టిగానే వినబడుతున్నాయి. అదే జరిగితే దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత Chandrababu కు మరోసారి సువర్ణావకాశం చేతికి చిక్కినట్టే. Chandrababu నాయుడు తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులోనూ తొంభై ఎనిమిదిలోనూ లోక్సభకు జరిగిన మధ్యంతర ఎన్నికల్లో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసే విషయంలో ఆయనకు కీలక పాత్ర పోషించే అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హెచ్డి దేవగౌడను ప్రధానమంత్రి పదవిలో కూర్చోబెట్టడంలోనూ అలాగే ఆయనను ఆ పదవిలో నుంచి దించడంలోనూ Chandrababu దే ప్రధాన భూమిక అని అంటుంటారు. ఈ విషయంపై దేవేగౌడ ఒకటి రెండు సందర్భాలలో బహిరంగంగానే Chandrababu పై తన అక్కసును వెళ్ళగక్కారు. ఆనాడు జనతాదళ్, అన్నాడీఎంకే, Telugu Desam తదితర పార్టీలతో కూడిన యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కేంద్రంలో కొలువు తీరడంలో Chandrababu చేసిన ప్రయత్నాలకు కాంగ్రెస్ మద్దతు ఇవ్వడం ఇక్కడ గమనించదగ్గ విషయం. అయితే తొంభై ఎనిమిదిలో లోక్సభకు జరిగిన మధ్యంతర ఎన్నికల్లో Chandrababu తన వైఖరిని పూర్తిగా మార్చుకుని భారతీయ జనతా పార్టీతో చేతులు కలిపారు. కేంద్రంలో తొంభై ఎనిమిదిలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటులో బయట నుంచి మద్దతు ఇచ్చిన Chandrababu స్పీకర్ కుర్చీలో మాత్రం తన పార్టీకి చెందిన జీఎంసీ బాలయోగి కూర్చునేలా వ్యూహరచన చేశారు. Chandrababu ఆనాడు లోక్సభ స్పీకర్ పదవి కోరింది తన పార్టీ ఎంపీలు పార్టీ ఫిరాయించకుండా ఉండేందుకే అని రాజనీతిజ్ఞులు అంటుంటారు. ఎందుకంటే పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న కాలంలో Telugu Desam ఎంపీలైన పర్వతనేని ఉపేంద్ర, భూపతిరాజు విజయకుమార్ రాజు తదితరులు కాంగ్రెస్లోకి ఫిరాయించిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని Chandrababu స్పీకర్ పదవి తన పార్టీ వద్ద ఉండేలా జాగ్రత్త పడ్డారని అంటారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అటల్ బిహారీ వాజ్పేయి పదమూడు నెలలు ప్రధానిగా కొనసాగిన తర్వాత అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత ఎన్డీఏ నుంచి వైదొలగారు. దీంతో వాజ్పేయి ప్రభుత్వం లోక్సభలో బల నిరూపణ చేసుకోవాల్సి వచ్చింది.
ఈ సందర్భంలో బాలయోగి స్పీకర్గా ఆనాటి ఒడిస్సా ముఖ్యమంత్రి గిరిధర్ గొమాంగో ఓటు విషయంలో ఇచ్చిన రూలింగ్తో వాజ్పేయి ప్రభుత్వం అధికారం కోల్పోవాల్సి వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ పూర్తి మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. Telugu Desam పార్టీ కూడా ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో చేరింది. ఎర్రన్నాయుడు తదితరులు కేంద్ర మంత్రులయ్యారు. ఇక ప్రస్తుతానికి వస్తే బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత నితీష్ కుమార్ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటే లోక్సభలో ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి Narendra Modi ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టవచ్చు, లేదా బల నిరూపణకు డిమాండ్ చేయవచ్చు. ఈ రెండిట్లో ఇండియా కూటమి దేనికి పూనుకున్నా దానికి తగ్గట్టుగానే అది పావులు కూడా కదిపి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు తన సర్వశక్తులను ఒడ్డుతుంది. అటువంటి స్థితిలో తన అధికారం కాపాడుకునేందుకు తన భాగస్వామ్య పార్టీలను రక్షించుకోవడం భారతీయ జనతా పార్టీకి అనివార్యం అవుతోంది. అప్పుడు Chandrababu ఎటువంటి ఎత్తుగడలు వేస్తారు? రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకువచ్చేందుకు ప్రాధాన్యత ఇస్తారా? తాము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని, విభజన హామీలు అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇండియా కూటమికి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకునేలా పరిస్థితులు అనుకూలిస్తే కాంగ్రెస్ ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు విషయాన్ని మళ్ళీ తెర ముందుకు తెస్తుంది. ప్రత్యేక హోదా, విభజన హామీల సంగతిని పక్కన పెట్టి Chandrababu తన ప్రధాన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తారా? జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టడం ద్వారా తన కుమారుడు లోకేష్ రాజకీయ భవిష్యత్తుకు మార్గం సుగమం చేసుకునేందుకు పావులు కదుపుతారా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపుతారనే వార్తలు Telugu Desam పార్టీ అనుకూల మీడియాలో సమయానుకూలంగా దర్శనమిస్తూనే ఉంటున్నాయి. ఇప్పటికే YSR కాంగ్రెస్ నేతలు చాలామంది జైలు పాలయ్యారు. వీరిలో కొంతమంది బెయిలుపై బయటకు వస్తే కొత్తగా మరికొందరు లోపలికి వెళ్లే పరంపర ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూనే ఉంది. ఇక Perni Nani, Kodali Nani, R K Roja వంటి నేతలు త్వరలోనే అరెస్ట్ అవుతారనే వార్తలైతే మీడియాలో అనునిత్యం ఏదో ఒక చోట ప్రత్యక్షం అవుతూనే ఉంటున్నాయి. Chandrababu లేదా Nara Lokesh ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, హోంమంత్రి Amit Shah లను కలిసిన ప్రతి సందర్భంలోనూ జగన్పై ఉన్న సిబిఐ కేసుల విచారణ త్వరగా పూర్తయ్యేలా ఒత్తిడి చేస్తున్నారనే వార్తలు మనం వింటూనే ఉన్నాం. Jagan Mohan Reddy బెయిల్ రద్దుకు సిబిఐ పిటిషన్ వేసే విషయమై కూడా Chandrababu, లోకేష్ ప్రధానమంత్రితోనూ హోంమంత్రితోనూ చర్చించారనే వార్తలు కూడా మీడియాలో ప్రత్యక్షం అవుతూనే ఉంటున్నాయి.
అందరూ ఊహిస్తున్నట్టుగానే కేంద్రంలో రాజకీయ అనిశ్చిత వాతావరణం ఏర్పడి Chandrababu కు చక్రం తిప్పే యోగం పడితే ఆయన రాష్ట్ర ప్రయోజనాలకు ప్రాముఖ్యత ఇస్తారా లేక రాజకీయ ప్రయోజనాలపై దృష్టి పెడతారా వేచి చూడాల్సిందే. త్వరలోనే మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఒక్క మాట, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గుడ్ నైట్, శుభరాత్రి.